హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఏడు శనివారాల వ్రతంలో ఏడో వారం పూజ కూడా బ్రహ్మాండంగా జరిగిందండి. ఈరోజు ఎందుకో తెలీదు, తెల్లవారుజామున రెండింటికి లేచి అంతా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ దగ్గర కూర్చునేసరికి మూడు పది అయింది. తెల్లారి ఐదైనా సరే అలంకరణ దగ్గరే ఉన్నానండి. అలా అని రోజు అదే ఎప్పుడు వారం చేసేటట్టే చేశాను, ఏమాత్రం స్పెషల్గా ఏమీ లేదు. కానీ ఎందుకో తెలీదు అలంకరణ దగ్గరే ఆగిపోయాను, అస్సలు ముందు చెయ్యి వెళ్ళట్లేదు. అది ఎందుకో అర్థం కాలేదు. ఎట్టకేలకు పూజను కంప్లీట్ చేసుకున్నాను. కాదు కాదు, చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఎప్పుడూలాగే విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అలాగే స్వామివారి ఏడు శనివారాల వ్రత కథను కూడా కంప్లీట్ చేసుకొని పూజ చాలా ప్రశాంతంగా జరిగింది. కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయలో చిన్న పువ్వు వచ్చిందండి, నాకు దేవుడి సంకేతంలాగా అనిపించింది. పూజ కంప్లీట్ చేసుకొని ఇంట్లో పిల్లలకు కూడా కాస్త చూసుకొని ఈ వారం మా వారు బండి మీద తీసుకెళ్తానన్నారు నన్ను వాడపల్లి. చలో వాడపల్లి చక్కగా స్వామివారిని చక్కగా క్షేమంగా వెళ్ళి లాభంగా మీ దర్శనం అయ్యాక లాభంగా రావాలని కోరుకున్నాను. స్వామివారు కూడా అలాగే ప్రసాదించారండి. దర్శనం నిజంగా చాలా బాగా జరిగింది. ఎంత జనం వచ్చారో తెలుసా, జనాన్ని కూడా నేను వీడియో తీశాను. ఎంత జనం ఉన్నారో అండి. కానీ ఇంటి దగ్గర బయలుదేరిన కాండి ఎక్కడ ఆటంకం లేకుండా వెళ్ళేటప్పుడు హనుమాన్ జంక్షన్ కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆయన్ని చిన్నగా కోరుకున్నాను, స్వామి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు నువ్వే ఉండాలి నా వెంట అని. అంతే, స్వామివారు అభయం ఇచ్చారంతే. చక్కగా ఆయన దగ్గరికి వెళ్ళి పిండి దీపాలతో యథావిధిగా ఏడు దీపారాధనలు చేసుకొని ఏడు ప్రదక్షిణాలు చేశానండి. చూడండి, జనం వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అస్సలు ఖాళీ లేదు. కానీ నాకు రెండు గంటల పది నిమిషాల లోపల ఏడు ప్రదక్షిణాలు అయిపోయినాయి. అక్కడ పూజ చేసుకున్నాను. లోపల స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అలాగాని నేనేమో పెద్ద విఐపి బ్రేక్ దర్శనాలకి ఏమి వెళ్ళలేదండి, యాభై రూపాయల టికెట్కే వెళ్ళాము. కానీ దర్శనం నిజంగా చాలా బాగా జరిగింది. చూడండి ఎంత జనం ఉన్నారో, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు లెక్కే లేదు. అందులోనూ శనివారం నాగుల చవితి కూడా వచ్చింది కదా, పుట్టలో పాలు పోసి వచ్చేవాళ్ళు, పోయడానికి వెళ్ళేవాళ్ళు, అలా అస్సలు ఖాళీ లేదు. యథావిధిగా స్వామివారి దర్శనం చేసేసుకొని మళ్ళీ ఇంటికొచ్చి సాయంత్రం పూజ అండి. చూడండి, సాయంత్రం పూజలో ఎర్ర అరటిపళ్ళు తెచ్చుకున్నాను. వచ్చేప్పుడు స్వామివారికి ప్రసాదం కింద అవి పెట్టుకున్నాను. వడ్డీ కాసుల వాడికి అసలు కన్నా వడ్డీ ముద్దు కదా, ఏకదీపారాధనతో మళ్ళీ ప్రత్యేక పిండి ముద్దతో దీపారాధన చేసుకుంటాను కదా, ప్రతి వారంలాగే ఈ వారం కూడా ఇలా చేసుకున్నానండి. ఎట్టకేలకు ఏడు శనివారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏడు శనివారాల వ్రతం కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఏడు శనివారాల వాడపల్లి వెళ్ళాలన్న మొక్కును కూడా కంప్లీట్ చేసుకున్నానండి. అంతా భగవంతుడి కృపే కదా. ఈ ఏడు శనివారాలు వ్రతం అయిపోయాక ఇంకొకసారి వాడపల్లి వెళ్ళి స్వామివారి కళ్యాణం కూడా చేయించుకోవడానికి బుక్ చేసుకున్నాము టికెట్ వచ్చేటప్పుడు. ఈసారి మళ్ళీ స్వామివారి కళ్యాణం అయ్యాక కూడా మరిన్ని కబుర్లు చెప్పుకుందాం. ఉంటాను మరి.